బోన్ డెన్సిటీ ఇంప్రూవ్మెంట్ సిరీస్లో ఐదవ ముఖ్యమైనది hormone replacement therapy. Hormone replacement therapy మగవారిలో ఒక రకంగా ఉంటుంది, ఆడవారిలో ఒక రకంగా ఉంటుంది. ముఖ్యంగా మగవారిలో అయితే టెస్టోస్టిరాన్ అనేటువంటి హార్మోన్ ఏజ్ పెరిగే కొందికి తగ్గిపోతూ ఉంటుంది. ఇది తగ్గిపోయే కొందికి bone density and muscle strength రెండు కూడా తగ్గిపోతూ ఉంటాయి. అయితే అందువలన ఫ్రాక్చర్స్ అయ్యే అవకాశాలు కూడా పెరుగుతూ ఉంటాయి అన్నమాట. సో ఇది ఎలా పెంచుకోవాలి? టెస్టోస్టిరాన్ పెంచుకోవడానికి ముఖ్యంగా మూడు మార్గాలు. ఒకటి, మజిల్ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్, ఇందాక చెప్పుకున్నట్లు వాటి వల్ల టెస్టోస్టిరాన్ పెరుగుతుంది. రెండవది, ఆహారంలో మంచి కొవ్వులు, ఎందుకంటే ఈ హార్మోన్ ప్రొడక్షన్స్ అన్నిటికీ కూడా మంచి కొవ్వులు అనేవి చాలా ముఖ్యం. సో దీనివలన పెరుగుతుంది. Number 3, testosterone supplementation, patches form లో కానీ, టాబ్లెట్స్ ఫామ్ కానీ, ఇంజెక్షన్ ఫామ్ కానీ, బట్ ఇవన్నీ కూడా డాక్టర్ పర్యవేక్షణలోనే మీరు తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ నెంబర్ 6 ఏంటంటే బిస్ఫాస్ఫోనేట్స్. బిస్ఫాస్ఫోనేట్స్ అనేవి ఎప్పటి నుంచో ఉన్నాయి. ఇవి ఆస్టియోపోరోసిస్ ని రివర్స్ చేయడానికి మేము వాడుతూ ఉంటాము. ఇవి రెగ్యులర్ గా వాడే వాళ్ళలో bone density 1 to 2% per year పెరిగినట్లు చాలా స్టడీస్ ప్రూవ్ చేసినాయి. ఇవి టాబ్లెట్ ఫామ్స్ ఉంటాయి, జెల్లీ ఫామ్స్ ఉంటాయి, ఇంజెక్షన్ ఫామ్స్ ఉంటాయి. And last and most important is good sleep. నిద్ర అనేది మనిషికి చాలా ముఖ్యం. ఎన్నో రకాలుగా it's best medicine అని కూడా చెప్పొచ్చు. నిద్రలో కూడా జస్ట్ పడుకున్నామా, 8 గంటలు పడుకున్నాము, లేచాము అన్నట్లు కాకుండా అందులో ముఖ్యమైన పాయింట్ REM అంటే ర్యాండమ్ ఐ మూమెంట్ స్లీప్ అంటాం. ఈ ర్యాండమ్ ఐ మూమెంట్ స్లీప్ ఎక్కువగా ఉండాలి మన నిద్రలో. నిద్రలో ఫేజెస్ ఉంటాయి, వాటిలో ఈ ఫేజ్ ఎక్కువగా ఉన్నట్లయితే మనం డీప్ స్లీప్ లో ఉన్నట్లు అర్థం. ఈ ర్యాండమ్ ఐ మూమెంట్ స్లీప్ మనకి వచ్చిందా లేదా అని తెలియాలి అంటే యాక్చువల్లీ ఆ స్లీప్ లో ఉన్నప్పుడు మనకి ఒక రకమైనటువంటి కలలు, అంటే వింటేజ్ కలలు వస్తూ ఉంటాయి అన్నమాట, వివిడ్ కలలు వస్తూ ఉంటాయి. అంటే అవి జరగవు, యాక్చువల్లీ జరగడానికి విరుద్ధంగా ఉంటాయి అన్నమాట. సో దాన్ని ర్యాండమ్ ఐ మూమెంట్ ఫేజ్ అంటాము. ఇది ఎక్కువగా ఉండాలి.